మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN Telugu 24 news channel.
Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో శ్రీకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శ్రీమతి శ్రీ పాలడుగు ఉపేంద్ర సాయికృష్ణ ఆజాద్ సహకారంతో శ్రీ హనుమంతుల వారి గుడి దగ్గర నిర్మించిన వాటర్ ట్యాంక్ 30,000, చెక్ ప్లేస్ 4,000 క్యాష్ను గ్రామ దేవాలయ కమిటీ సభ్యులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలడుగు మల్లేష్, కూరెళ్ల స్వామి, కలి వెంకన్న, ప్రభాకర్ గౌడ్, సంతోష్ రెడ్డి, గాదేపాక గాలయ్య, మొకిలిపాక రాజా, రామ నరసయ్య, మల్లేపాక సురేష్, కాశయ్య గౌడ్ మరియు వేణురెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి చేస్తున్న శ్రీకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారాన్ని కొనియాడారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఏర్పాటు చేశాం. మెడికల్ క్యాంప్ కానీ, అలాగే పిల్లలకు సంబంధించిన ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కానీ, అలాగే ఊరికి సంబంధించిన ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ కూడా ఏదైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. అలాగే ఎవరైనా సరే చదువుకోలేని పేద విద్యార్థులు ఉంటే వారికి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. అలాగే మెడికల్ సంబంధించి కూడా గతంలో నేను చాలామందికి చేయటం జరిగింది. సో అలాగే విలేజ్ అభివృద్ధి కానీ, అలాగే మన మండల స్థాయిలో అభివృద్ధి కానీ, ఇదే కాకుండా గుడికి సంబంధించి అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి సంబంధించి పెద్దలు కూడా చాలామంది నిర్ణయాలు తీసుకున్నారు. ఆ విషయంలో మేము ముందుగా ఉండి ముందుకు తీసుకెళ్ళి ఆ గుడి నిర్మాణాన్ని కూడా మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా మును ముందు కూడా అనేక కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you, నమస్తే.